మల్టీస్టారర్ సినిమాకు విపరీతమైన క్రేజ్ ఉంది. తెలుగులో కూడా ఆ హవా ఇప్పుడు నడుస్తుంది. ఒకప్పుడు పాత సినిమాల్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు కలిసి నటించేవారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి పెద్ద హీరోలు ఒకే స్క్రీన్పై కనిపించి ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ఇక తాజాగా రజనీకాంత్, నాగార్జున ఒకే సినిమాలో కనిపించనున్నారని వార్తలు వస్తున్నాయి. వీరిద్దరిలో మరోసారి వీరిద్దరు మరోసారి ఒకే స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు టాక్ వినిపిస్తుంది. రజనీ, నాగార్జున కలిసి ముప్పై రెండేళ్ల క్రితం ఓ సినిమాలో కనిపించారు. అయితే మళ్లీ ఇన్నేళ్ల తర్వాత వారిద్దరిని ఒకే స్క్రీన్ పై చూపించేందుకు ఓ యువ దర్శకుడు ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. సూపర్ స్టార్ రజనీకాంత్ మల్టీ స్టారర్ సినిమాలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తుంటారు. ఇటీవల విడుదలైన భారీ హిట్ సంపాదించిన జైలర్ సినిమాలో కూడా రజనీకాంత్ కన్నడ హీరో శివరాజ్ కుమార్, మలయాళ స్టార్ మోహన్ లాల్తో కలిసి నటించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు నాగార్జునతో కలిసి నటించడానికి ఆయన సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. యంగ్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో రజనీకాంత్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకు తలైవర్ వన్ సెవెంటీ వన్ అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న చిత్రంలో నాగార్జున కూడా కనిపిస్తున్నట్టు తెగ వార్తలు వస్తున్నాయి. ఈ ఇంకా ఈ సినిమాలో కేవలం నాగార్జున మాత్రమే కాదు, చాలా మంది స్టార్లు కనిపించనున్నారట. రజనీకాంత్, నాగార్జున కలిసి శాంతి క్రాంతి అనే సినిమాలో కనిపించారు. ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైంది. ఆ తర్వాత మళ్ళీ వీరిద్దరు కలిసి ఇప్పుడు ఒకే స్క్రీన్ పై కనిపించనున్నారు. తలైవర్ వన్ సెవెంటీ వన్ సినిమా కోసం దర్శకుడు లోకేష్ నాగార్జున కలిసి ప్రత్యేకంగా కథ చెప్పినట్టు తెలుస్తుంది. ఈ విషయంపై నాగార్జున ఎలా రియాక్ట్ అయ్యారన్నది తెలియాల్సింది. నాగార్జున ప్రస్తుతం మరో మల్టీస్టార్ సినిమాలో నటిస్తున్నారు. కుబేర షూటింగ్ లో బిజీగా ఉన్నారు నాగార్జున. ఈ సినిమాలో నాగ్ ధనుష్తో కలిసి తెరపై కనిపించనున్నారు.
ఈ వీడియో పూర్తిగా వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.